తెల్లవార్లు రెండు రోజుల పాటు మా ఇల్లు సీలేసి పోలీస్ అధికారులు అందరూ మా ఇంటి దగ్గరే పడుకుని ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా పలకరించడానికి భయపడేటువంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు అసలు ఈ రా ఇదిగాక నా ఫోన్లని నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా రెండు మొబైల్ నెంబర్స్ నానాడు నేను ఉపయోగించే రెండు మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్యాపింగ్ చేశాడు నేను చేస్తున్న ఆరోపణ ఆధార సహితంగా చేస్తా ఉన్నా నా ఫోన్ ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు నేను ఆనాడు గవర్నర్ ని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి చేస్తా ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ రకంగా ఉద్యోగస్తులు వేధిస్తున్నారనే విషయాన్ని చెప్పడానికి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేశానని నా ఫోన్ ట్యాపింగ్ చేయబట్టా కదా వారికి తెలిసింది వెంటనే నా దగ్గర నన్ను నా దగ్గరికి వచ్చి పిలిపించి నన్ను పిలిపించి ఆ యేసుబాబు అధికారి దగ్గర కూర్చోబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని కలవడం మానుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని చెప్పి చెప్పాడు ఇది ఆ ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీస్లో నేను డేట్తో సహా చెప్తా వారి సీసీ కెమెరా రికార్డింగ్లో నేను ఆఫీస్కి వెళ్ళిన ఉదంతం ఉంటుంది ఆఖరికి జూన్ ఒకటో తారీఖు ఇక్కడ నేను వినకపోతే జూన్ ఒకటో తారీఖు నాడు రాత్రి ఏడు గంటలప్పుడు ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్కి కింద నా లో నేను ఉండగా ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు ఆనాడు ఇప్పుడు నా ఫోన్లో వాళ్ళు ఏదైతే పట్టుకుపోయారో డబల్ సెవెన్ ఎయిట్ జీరో సెవెన్ టూ నైన్ జీరో నైన్ సెవెన్ అనే నా మొబైల్ తో వారికి వీడియో కాల్ మాట్లాడిచ్చారు ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం ఎనిమిదిన్నరలోగా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులను విత్డ్రా చేసుకోకపోతే ఎనిమిదిన్నర తర్వాత నో నోమోర్ భగవంతుడు కూడా నిన్ను కాపాడనే పదాలు వాడాడు నేను వారిని అడిగా ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉంటూ ఇలాంటి పదాలు వాడు పదప్రయోగం చేస్తూ ఉన్నారు నోమోర్ భగవంతుడు కూడా కాపాడలేడంటే అర్థం ఏంటి ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా అని వారిని నేను ప్రశ్నించాను అవన్నీ నాకు తెలీదు ఎస్ఆర్కే చెప్పమన్నాడు చెప్పాను అని చెప్పి చెప్పాడు ఆ మర్నాడు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఉదయం అచ్చెన్నాయుడు గారి సహకారంతో నేను నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళాను ఈ విషయాలు చెప్పడానికి వారు దీన్ని అర్థం చేసుకుని ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ దుర్మార్గుడు రాజుగా ఉన్నాడు మనం ఈ రాజ్య వ్యవస్థని కాపాడుకోవాలి మనని మనం కాపాడుకుంటూనే ఈ వ్యవస్థను కాపాడుకోవాలని ఆయన నాకు ధైర్యం చెప్పారు నాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారన్నది అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ ని డైరెక్ట్ గా ఇంటెలిజెన్స్ డీజీ లో పిఎస్ఆర్ రాజధాని చూస్తాడు కాబట్టి అక్కడ నేను కనిపించానని రెండు వందల మంది పోలీసుల్ని అర్ధ గంటలో మా అసోసియేషన్ ఆఫీస్ చుట్టూ మా ఇంటి చుట్టూ మోహరించారు నేను వారికి దొరకకుండా వెళ్ళిపోయానని నా డ్రైవర్ని అనిల్ కుమార్ అనే ఆ డ్రైవర్ని పట్టుకు వెళ్ళి విజయవాడలో నాలుగు పోలీస్ స్టేషన్స్ మొట్టమొదటి లెనిన్ సెంటర్లో ఉన్న పోలీస్ స్టేషను తర్వాత పశువు ఆసుపత్రి దగ్గర ఉన్న పోలీస్ స్టేషను ఆటో నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి తిప్పి అతన్ని నానా హింస పెట్టి కొట్టి బట్టలు ఇప్పదేసి కొట్టి అతన్ని కొడుతూ నన్ను ఎక్కడ దింపావు మీ సార్ నేను అడిగితే నాకు తెలియదంటే అతనికి నా కారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి ఫుటేజ్ని చూపించి ఇదిగో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర దింపావు అక్కడి నుంచి ఎక్కడికి అని చెప్పి అతన్ని కొడితే ఆ కొడుతున్నటువంటి సమయంలో ఆ ఏసీపీ భాస్కర్ రావు ఏసీపీ భాస్కర్ రావు ఫోన్కి సజ్జల సార్ అనే పేరుతో కాల్ రావటం దొరికాడా చెప్పాడా ఆ సూర్యనారాయణ ఎక్కడున్నాడా దొరికాడా అని అడగటం లేదు సార్ అని మీరు చెప్తే దొరికితే నన్ను క్షమించాలి ఈ పద ప్రయోగం చేస్తున్నందుకు ఏసేండు ఆ లంజా కొడుకుననే మాట సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టుగా స్పీకర్ ఫోన్ లో మా డ్రైవర్ విన్నాడు అంటే